యోగా తాత రాసిన కథ చూద్దామా?
ఆ కథ పేరు వాటర్ బాటిల్.
మా యోగా తాత పేరు Oprakashrao.
బడి ఇద్దరు పిల్లలు బడికి వెళ్తున్న సమయాన ఒక వ్యక్తి వాటర్ బాటిల్లోని నీళ్లు తాగి ఏం చేశాడో చూడండి. హే పిల్లలు, మీరు ఇక్కడే ఉంచండి, నేను వెళ్ళేటప్పుడు ఈ బాటిల్ తీసుకెళ్ళి డస్ట్బిన్లో వేసేస్తాను.
తాత తాత ఇలాగే వాటర్ బాటిల్ కిందేస్తే ఇంకొకరు వాడతారు. దానికి వల్ల దానివల్ల ఇంకొకరు యూజ్ చేస్తే వాళ్ళ ఒళ్ళు దెబ్బ దెబ్బతింటాయి, వాళ్ళ ఆరోగ్యం దెబ్బతింటాయి. దానివల్ల మూత మడతేసి లోపలేస్తే ఎవరు తీరు, ఎవరి వల్ల తీయమదు. తాత, ఇది మా క్లాస్ టీచర్ చెప్పించినారు.
ఓ, మీ టీచర్ మంచి విషయాలు కూడా చెప్తున్నారా? చాలా మంచిది. ఇక మీదట నేను కూడా వాటర్ బాటిల్ నీళ్లు తాగానంటే ఆ మూత వాటర్ బాటిల్ లోపల వేసి పారవేస్తాను.